మీ పేరు?
నా పేరు నాగేంద్ర,
నాగేంద్ర గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రైతు.
రైతు. సార్ మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం అండి?
మాది కళ్యాణదుర్గం నియోజకవర్గం, బ్రహ్మసముద్రం మండలం, పాలవెంకటాపురం గ్రామం.
సార్ 5 సంవత్సరాల నుంచి జగన్ గారి ప్రభుత్వం చూశారు మీరు. మరి ఎన్నికలు రాబోతుంది సార్. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది సార్, తెలుగుదేశం ycp?
మాకైతే తెలుగుదేశం వస్తేనే మేలు. ఎందుకంటే రైతులకి డ్రిప్పు లేదు మెయిన్. ఇతను వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసర వస్తువులన్నీ పెరిగినాయి. దాదాపు మా లాంటి రైతులందరికీ రేషన్ కార్డులు తీసేసినాడు. మనకి ఇక్కడ 100 ఎకరాలు ఉన్నా కూడా ఉపయోగం లేదు. మెయిన్ మాకు నీళ్ళు లేక బోర్లు వేయించుకుని రైతులు నష్టపోయినాం మేము. అదే మాకు అదే గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంటే బీటీపీ డ్యామ్ నీళ్ళు వచ్చి మేము ఎప్పుడో బాగుపడేవాళ్ళము. కాబట్టి మాకేమి ప్రజలకి న్యాయం చేసే గవర్నమెంట్ ప్రభుత్వం రావాల, అన్ని రకాలుగా ఉపయోగపడాలా. ఇప్పుడు మేము ఒక డ్రిప్ కట్టుకొనాలంటే 5,000, అంతకుముందు 10,000 కడితే 5 ఎకరాలకి పూర్తి స్థాయిలో డ్రిప్ ఇస్తున్నారు. ఇప్పుడు అలాంటిది ఏది కూడా లేదు. ఇప్పుడు మేము 1,00,000 రూపాయలు పెట్టినా కూడా 5 ఎకరాలు డ్రిప్ రాదు. అప్పుడు మేము 10,000 కడితే 5 ఎకరాలు డ్రిప్ పూర్తి ఇస్తున్నారు అనమాట. డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ కానీ అనేక రకాల పరికరాలు, రైతు పనిముట్లు కానీ, మళ్ళీ వ్యవసాయ ట్రాక్టర్ పనిముట్లు, వ్యవసాయ ట్రాక్టర్ సబ్సిడీలు అన్నీ ఇస్తుండ్రు. ఇప్పుడు ఏది కూడా లేదు.
సార్ మరి మీకు ఇన్పుట్ సబ్సిడీలు కానీ, క్రాప్ లోన్లు కానీ, ఇన్సూరెన్స్లు కానీ అలాంటివి అందుతున్నాయా సార్ ఈ ప్రభుత్వంలో?
అలాంటి మా పెద్ద రైతులకు అందటం లేదండి, పెద్ద రైతులకు అందటం లేదు. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఇప్పుడు చిన్న కారు సన్న కారు అని ఉంది. 10 ఎకరాల పైన ఉంటే పెద్ద రైతు, 10 ఎకరాల లోపల ఉండే వాళ్ళు కూడా వాళ్ళకి వస్తున్నా లేదో మాకేం తెలియదు. మాకైతే ఏం రావటం లేదు.
ఏం సార్ ప్రభుత్వం ఇప్పుడు పెద్ద ఆయన చెబుతున్నాడు పథకాలు ఇస్తున్నారు కానీ అంటున్నారు. మా అసలు ప్రజలకు ఏం కావాలి వాస్తవంగా అయితే చెప్పండి ప్రభుత్వం నుంచి.
పథకాలు కాదు కావాల్సిందే, ఏదైనా ఇప్పుడు డెవలప్ చేస్తే అందరూ వచ్చి బిజినెస్ కూడా, ఆయనకి బిజినెస్ కావాలంటే పల్లెల నుంచి అందరూ వస్తేనే కదా ఆయనకి వ్యాపారం అయ్యేది. పల్లెల నుంచి ఎవరు రాకపోతే బిజినెస్ ఎట్లేదో చెప్పు. ఇప్పుడు పల్లెల్లో మేము ఉంటాము, మేము అన్నీ మా దగ్గరికి ఆడే వస్తాయి, ఇంక ఇతని దగ్గరికి ఎవరు వస్తారు? రారు కదా. అట్లా మెయిన్ ఇప్పుడు మనకు పట్టణాలు అభివృద్ధి చెందాలంటే మెయిన్ ప్రతి ఒక్కరూ మనం పట్టణాలకు వస్తేనే డెవలప్ అయ్యేది. ఆర్టీసీ వాళ్ళు బాగుపడతారు, టీ స్టాల్ వాళ్ళు బాగుపడతారు, హోటల్లో పనిచేసే వాళ్ళు బాగుపడతారు, వ్యాపారస్తులు బాగుపడతారు, అరటికాయలు అమ్మే వాళ్ళు అందరూ బాగుపడతారు. అలా కాకపోతే ఇప్పుడు ఏది ఉపాధి లేకపోతే రాము, మనమేం ఊర్లోనే ఉంటాం, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉంటాము, మనకి నష్టం కదా. ఇప్పుడు వీళ్ళు నష్టపోతారు, మనము నష్టపోతాము.
అన్నా మరి chandrababu గారు ఉన్నప్పుడు మీ అనంతపురంలోనే కియా ఫ్యాక్టరీ పెట్టారు కదా, ఈ ప్రభుత్వంలో అలాంటి పరిశ్రమలు ఏమన్నా చేశారా ఇక్కడ?
ఇలాంటి ఇంతవరకు ఏ ఉండేటి వెళ్ళిపోయినా కానీ ఒకటి కూడా చేసి జాకీ పరిశ్రమ వెళ్ళిపోయి అనంతపురం నుంచి కొన్నింటే కొంతమంది ఉపాధి ద్వారా ఉపయోగపడుతుంటాయి, అదేం తెలియదు కదా.
కియా వచ్చిన తర్వాత పెనుగొండలో పరిస్థితులు మారినాయి ఏమన్నా?
అన్నా అక్కడైతే మనకు తెలియదు. మా గ్రామంలోనే ఒక 10 మంది ఉద్యోగానికి పోయినారు,
పోయినారు. బాగానే ఉంది వాళ్ళ పరిస్థితి.
బాగున్నారు, నా బ్రహ్మాండంగా ఉన్నారు. ఒక్కొక్కరికి 25 నుంచి 25,000 వరకు జీతాలు కూడా తీసుకుంటున్నారు.
సో అయితే మీ దృష్టిలో అయితే అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి, కానీ ఈ ప్రభుత్వం అయితే చేయట్లే.
అవసరం లేదన్నా, ఏది లేదు.
ఈ ప్రభుత్వం రైతులకు కూడా ఏం చేసింది?
సరే మీరు ఆలోచన చేయండి, ఏదన్నా ఒక్కటి చేశారని చూపెట్టమనండి. కరెక్ట్ కదా. కాబట్టి ప్రజలకు న్యాయం జరగాల, రైతులకు అనే అన్ని వర్గాల వాళ్ళకి అందరికీ న్యాయం జరగాల. అలాంటి ప్రభుత్వం కావాలి. చంద్రబాబు వస్తేనే మళ్ళీ జరుగుతుంది అంతే. ఓకే అన్న, thank you.
Thank you. నమస్తే పెద్దాయన, మీ పేరు?
మునిస్వామి, చిన్న అగ్రికల్చర్,
మునుస్వామి గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు? అగ్రికల్చర్. సార్ మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం?
పక్కన విలేజ్ చిన్న హోతూరు అని పక్కన 7 కిలోమీటర్లు.
పెద్దాయన, ఎన్నికలు రాబోతున్నాయి రాష్ట్రంలో. ఇప్పటివరకు అయితే జగన్ చూశారు మీరు. ఈసారి ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది, చంద్రబాబు గారా జగన్ గారా?
చంద్రబాబు.
చంద్రబాబు. ఎందుకని సార్ చంద్రబాబు గారు ఎందుకు కావాలి?
అతను ఉంటేనే ప్రజలకు మేలు జరిగేది.
ఓకే.
రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. జగన్ వస్తే సాధ్యం కాదు.
ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది పెద్దాయన మీ రైతులకి?
మా రైతులకి ఏమీ ఉపయోగం లేదు, రైతాంగంకి ఏమి ఉపయోగం లేదు.
ఏం చేయలేదా మీకు? ఇన్పుట్ సబ్సిడీలు ఇవన్నీ వచ్చాయంట కదా, అప్పుడు వస్తున్నాయి అప్పుడు?
ఈయనప్పుడు సబ్సిడీలు కొద్దిగా వచ్చినాయి, కొద్దిగా రాలేదు. చాలామందికి రాకుండా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఈ సంవత్సరము అసలే లేదు.
అదే మరి డ్రిప్ ఇరిగేషన్లు చేస్తున్నారంట కదా, అవి చేశారా
ఎక్కడున్నది వాటర్ లేకపోతే డ్రిప్ ఇరిగేషన్ ఏంటంటే వస్తుంది. కెనాల్ వర్క్లే మొదలు పెట్టలే. చంద్రబాబు వచ్చినప్పుడు నిలబడిన వర్కులు ఈ రోజుకైంది అట్లే నిలబడినాయి. మరి నెక్స్ట్ ఎవరు వస్తారో ఏం కథో, చంద్రబాబు వస్తాడని మేము అనుకుంటున్నాము.
సార్? మరి మీరు పంటలకి మద్దతు ధర ఇస్తున్నారా, గిట్టుబాటు ధర ఇస్తున్నారా ఇక్కడ?
ఎవరు ఇస్తున్నారు? యా మద్దతు ధర ఇస్తున్నారు? రైతు భరోసాను పెట్టి ఎక్కడ కొంటున్నారు? ఎక్కడా కొనలే. ఊరికే ఆర్భాటం తప్ప ఎక్కడ కొన్నారు? మార్కెట్ ఆడలే. రైతు భరోసా కేంద్రాలు ఎక్కడ కొనలేదు.
ఓకే పెద్దన్న, మరి కొత్తగా పిల్లలు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉండుంటారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం కానీ కొత్తగా పరిశ్రమలు చేయడం కానీ ఏమైనా చేశారు ఇక్కడ?
ఇక్కడ చేయలే. ఇక్కడ ఎమ్మెల్యే కేశవ్ గారు కదా, ఇంకా ఆపోజిట్గా ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఏమీ చేయలేదు.
ఏంటి మరి మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు ఈసారి?
పయ్యావుల కేశవ్ పక్క
ఆయన ఏమైనా చేశాడు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు?
చేశాడు, భారీగా చేసినాడు.
ఏం చేశాడు ఇక్కడ?
ఇక్కడ అన్ని స్కూల్ హాస్పిటల్ కట్టించినాడు, రోడ్లు వేయించినాడు, హాస్టల్ తెప్పించినాడు, కెనాల్ కాలువలు తవ్వించినాడు, బాగా చేశాడు.
పెద్దనా ఈ రాయలసీమకి, పెద్దనా ఒకసారి ఈ రాయలసీమకి జగన్మోహన్ రెడ్డిని భారీగా గెలిపించారు రాయలసీమలో మొత్తం.
చెప్పు నాయన.
మరి ఈ రాయలసీమ ప్రాంతానికి జగన్ గారు ఏమైనా చేశారు ఇక్కడ?
ఇప్పుడు రివర్స్ అవుతుంది. అప్పుడు గెలిపించారు కదా, ఇప్పుడు రివర్స్ అవుతుంది అంతే, ఇంకేమీ లేదు. ఇంకా
ఏం లేదు. పెద్దనా మరి మీకు ఒక రాజధాని కావాలా, మూడు రాజధానులు కావాలా? రాజధాని ఒకటి కావాలా, మూడు కావాలా?
నాకు ఒక్కటే కావాలా.
ఎందుకని ఒకటే కావాలి మీకు?
ఎక్కడైనా ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి మన ఇండియాలో? 3 రాష్ట్రాలు ఉండింది, ఒక్క రాష్ట్రం ఉందా? ఒక్కటి ఉన్నదా మీకు తెలిసిన దాంట్లో? కాబట్టి ఒకటి ఉంటేనే మంచిది.
ఓకే. ఓవరాల్గా అయితే చంద్రబాబు వస్తేనే చేస్తాడు ఏదైనా కానీ, అంతేనా?
అంతే.
Thank you అన్న. మీ పేరు?
మాది ఉరవకొండ గ్రామం, ఎలగొండ గ్రామం,
ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేష్. పెద్దనా ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. అన్న, ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత 5 సంవత్సరాల నుంచి జగన్ గారిని చూశారు మీరు. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, చంద్రబాబు గారా జగన్ గారా?
ప్రభుత్వం మారుతుంది, చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, ఇక్కడ పైవాళ్ళ కేసు వస్తున్నాడు. ఇక్కడ పంటలు లేవు, వర్షాలు లేవు, నీళ్ళు లేవు. తాగడానికి 2 నెలలు అయినా నీళ్ళు లేరు. ఉద్యోగులు వేయకున్నారు, నీళ్ళు వాళ్ళు వాటర్ ఇచ్చేకి వాళ్ళ జీతాలు ఇవ్వకని వాళ్ళు సెలవు పెట్టినారు, నీళ్ళు రావడం లేదు. ఇక్కడ భారీ ఎండలు ఉన్నాయి, ఏమీ పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఏమీ చేయలేదు.
ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు ఏం చేయలేదా మీకు?
ఈ సంవత్సరం 5 సంవత్సరాలు వచ్చి ఏమి చేయలేదు వాళ్ళు. ఎక్కడో ఉంటారో ఎక్కడో పోతున్నారు. వర్షాలు లేవు, పంటలు లేవు. ప్రభుత్వం అంతా మారుతుంది. పైన పై వాళ్ళు కేసు వస్తాడు, అక్కడ ప్రభుత్వం మార్చి చంద్రబాబు నాయుడు వస్తాడు. కూటమి ఏం పథకాలు వస్తున్నాయి?
ఏం పథకాలు ఇస్తున్నారుగా, ఏం మీకు ఇంకేం కావాలి?
వస్తున్నాయి. 2000 రూపాయలు మనుషులు డబ్బా ఉంది, 200 కోటర్ ఉంది. ఉసుక 2000కి వచ్చేది 80,000 అమ్ముతున్నారు. చెప్పు ఇంకేం కావాలా? ఇది ఇస్తుంటే అట్లా వస్తుంది, ఇట్లా వస్తుందా? అట్లా ఇట్లా వస్తుందా?
ఏం చేయట్లే ఈ ప్రభుత్వం, ఏం చేయట్లే. ఇట్లా ఇచ్చి అటు తీసుకుంటున్నారు, 10 ఇచ్చి 100 తీసుకుంటున్నారు. అయితే 10 రూపాయలు ఇచ్చి 100 తీసుకుంటున్నారు.
10 రూపాయలు ఇస్తే 200 గుంజుకుంటున్నాడు. 190 రూపాయలు కోటర్ పైన, 60 రూపాయలు కోటర్ ఉంటే 140 రూపాయలు లాభం తింటున్నారు. అది ఎవరిది? ఏం పెడుతున్నాడో ఏం పెట్టినాడో కోటర్లోనా ఏ మందే బాగాలేదు.
పెద్దయినా చదువుకున్న పిల్లకాయలకి ఏమైనా ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారా ఈ ప్రభుత్వంలో?
ఉద్యోగాల 5 సంవత్సరాల నుండి ఉద్యోగాలు లేవు. అప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు చేసిండేవి, అప్పుడెప్పుడు అవతల గవర్నమెంట్లో చేసిండేవి, అవే ఉద్యోగస్తులు, అవే టీచర్లు, అవే పోస్టులు, అవే కానిస్టేబుల్, అవే డాక్టర్లు తప్ప ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులు ఎవరూ లేదు. పాత వాళ్ళే ఆర్టీసీ బస్సులో డ్రైవర్లు, కండక్టర్లు అందరూ వాళ్ళే. ఈ సంవత్సరంలో ఏది రాలేదు, ఏమీ లేదు.
ఏం రాలేదు. మరి మీ రైతులకి ఏమైనా చేశారు ఇక్కడ?
రైతులుగా 12,500, 13,500 కందల పక్కన 2-2 వేలు, 3-3 వేలు వేస్తున్నాడు. ఒదికి చూస్తే మనుషులు పెరిగిపోయింది, ఒదికి చూస్తే కోట పెరిగిపోయింది. ఏం వస్తుంది?
ఈ మద్దతు ధర దొరుకుతుందా మీరు పండించిన పంటకి? గిట్టుబాటు ధర,
రైతు భరోసా చేస్తానని చెప్పి అది వెనకల కూడా బంద్ అయిపోయింది. 18,000 బంద్ అయిపోయింది. ఏమీ లేదు, రావటం లేదు.
గిట్టుబాటు ధర ఇస్తున్నారా పండించిన పంటకి?
మిర్చి వేసినాము, మిర్చి పంట గిట్టుబాటు లేదు. వర్షం లేక కందులు కొంత బంద్ పోయింది, వేరుశనగ బంద్ పోయింది. నల్ల రాగడి మిర్చి పైన భూమి వేరుశనగ బంద్ పోయింది. వర్షాలు వచ్చి ఒక సంవత్సరం కూలిపోయింది. ఈసారి వర్షాలు లేక పంట లేదు. కంద పంట రోజు 7 మిర్చి
మరి కొత్తగా ఏమన్నా ఇక్కడ కొత్తగా ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చారా? చంద్రబాబు ఉన్నప్పుడు కియా వచ్చినట్టుంది ఇక్కడికి మీ అనంతపురానికి. మరి ఈ ప్రభుత్వంలో ఏమైనా తెచ్చారా?
చంద్రబాబు వచ్చినప్పుడు అంటే కియో వాడు అనంతపురం కియో ఫ్యాక్టరీ తెచ్చిండా, అది ఈయన వచ్చినాక బంద్ అయిపోయింది. కొన్ని వేల మంది ఏదో పిల్లలు ఉద్యోగ చదువుకునే విద్యార్థులు కొంతమంది వర్క్ చేసుకొని బతుకుతుంటే అది బంద్ అయిపోయింది. ఇక్కడ ఏం లేదు వర్క్, ఓన్లీ సెల్ ఫోన్ చూడము. ఆ సెల్ ఫోన్ కానీ 200 అమౌంట్ ఉంటే 400 అమౌంట్ అయింది, 200 అమౌంట్ ఉంటే 400 అమౌంట్ అయింది. మనుషుల డబ్బా 1100, 1200, 1800 పోయింది. ముందు 60 రూపాయలు కోటర్, పెరిగిపోతున్నాయి, ఏం లేదు గిట్టుబాటు, ఏమి ఉపయోగమే లేదు అసలు.
సో ఈ ప్రభుత్వం వల్ల అసలు ఏం ఉపయోగం లేదు. ఓకే, thank you అన్న.